నమస్తే, welcome to Pura Local News. Karimnagar జిల్లా Shankarapatnam మండలంలోని మెట్పల్లి గ్రామానికి చెందిన తోట బసవయ్య అనే రైతుకు చెందిన పూరిల్లు విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో కాలిపోయింది. సంఘటన జరిగినప్పుడు కుటుంబ సభ్యులు పొలం పనుల్లో నిమగ్నమై ఉన్నారు. దాదాపు 1,50,000 రూపాయల నగదు, విలువైన బట్టలు, వంట సామగ్రి, టీవీ పూర్తిగా కాలిపోయాయి. బాధితులు కడు పేదవారు కావడంతో వారి రోదనలు మిన్నంటాయి. కూతురి వివాహం కోసం భద్రపరుచుకున్న 1,50,000 రూపాయలు పూర్తిగా మాడి మసైపోయాయి. ప్రభుత్వం తమను ఆదుకోవాలని బాధితులు కోరుతున్నారు.
చిన్నాయకు ఇవ్వాలంటే వాళ్ళు మాకు రేపు పట్టుకురమ్మంటే సరే అని పెట్టుకున్నాడు. ఇక నాటైనాక పెద్ద బిడ్డను వడగొట్టి అవి ఇచ్చేస్తామని వాళ్ళకి అవసరం ఉంటాయి కదా, మనం అప్పుడు ఎన్నో కొన్ని అప్ప చెప్పినాం. ఇప్పుడు పంట ఎత్తే మన ఇంట్లో ఎందుకు ఇచ్చుకుంటాం అనుకున్నాం. మంచిగా మాకు ఏదైనా సాయం చేయలేగలరు. 1,50,000 అయితే కాలిపోయినాయి, టీవీ ఖరాబ్ అయింది, అన్ని ఎక్కడెక్కడ మాడిపోయినాయి బాంచం. ఇల్లు మేము పాదోళ్ళం బాంచం, పాదోళ్ళం ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళకి ఇన్ని ఇన్ని ఇయ్యాలని కూలి చేసుకుంటేనే బతుకుతాం. మాకేం బాగాలేదు బాంచం.
Thanks for watching Pura Local News.
Local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local channel వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice, Pura Local.